అన్న ఏదని కాదన్న, ఏది హిట్ కొట్టినా ఇండస్ట్రీకి మంచి. ఎందుకంటే హిట్లు పడితేనే ప్రొడ్యూసర్లు ఇంకొక హీరోతో సినిమా చేస్తారు కాబట్టి మేము రెండు సినిమాలు హిట్ అవ్వాలి అనుకున్నా. బట్ ఇంకోటి ఏంటంటే ఫస్ట్ Akhanda 2 మీద ఎక్కువ హోప్స్ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే Akhanda 2 మొన్న వచ్చిన టీజర్ కానీ మొన్న వచ్చింది కదా, దాని మీద చాలా హోప్స్ పెరిగాయి. ఇంకా ఇది OGది ఏం రాలే కాబట్టి కొంచెం దాని ఏదైనా మళ్ళీ ఒక టీజర్ ఏదైనా వస్తే దాని మీద కూడా కొంచెం చెప్పడానికి ఉంటుంది. బట్ రెండు హిట్ అవ్వాలని అనుకుంటున్నాను.
అంటే ఇద్దరు కూడా బిగ్ హీరోస్, మరి అందరికి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి కదా, మీకు ఏ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి?
అఖండ.
Akhanda 2. OG ఎందుకు కాదు?
అంటే OG అనేది ఆయనది ఎలాగైనా మంచిగానే ఉంటుంది. ఆయన జస్ట్ ఆయన వాక్ చేస్తే కూడా చాలా. అది పవన్ కళ్యాణ్ గారు వాక్ చేస్తూ స్మైల్ ఇస్తేనే ఆటోమేటిక్గా అది, ఎందుకంటే ఆయన స్టెప్స్ కూడా వేయరు, జస్ట్ వాక్ చేస్తేనే అది ఒక రేంజ్లో వెళ్ళిపోతుంది. బట్ అఖండలో ఏంటంటే ఫైట్స్, ఆయన మాస్ ఫైట్స్ కానీ ఆయన అంటే జనాల్ని సీట్లో అసలు కూర్చోబెట్టేస్తాడు అనమాట. అది మెయిన్. దానికోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికోసం వెయిట్ చేస్తున్నాను.
మీరే సినిమా కోసం వెయిట్ చేస్తారు?
ఫస్ట్ Akhanda 2 రెండు రిలీజ్ అయితే ఫస్ట్ మార్నింగ్ షో Akhanda 2 చూసి వెంటనే మళ్ళీ OG చూస్తా.
Akhanda 2. OG
సినిమా ఇటు కొట్టేది పక్కకు పెట్టండి, కానీ నేనైతే బరాబర్ సినిమా రిలీజ్ అయింది, రెండు ఒకటి రోజు రిలీజ్ అయిందంటే Akhanda 2 చూస్తా.
ఎందుకు?
నాకు బాలయ్య స్టామినా అటువంటిది, బాలయ్య రేంజ్ అటువంటిది. బాలయ్య ఎట్లా వస్తాడు, ఆయన అడుగు పెడితే కళ తలకాయలు మొత్తం ఇట్లా పుచ్చకాయలాగా లేచిపోతాయి, గుమ్మడికాయలు వలిగిపోయి రక్తాలు వస్తాయి. గుమ్మడికాయని ఇట్లేసి కొడిస్తే కూడా రక్తం వస్తది. అట్లా ఉంటది బాలయ్య అంటే. ఏందనుకున్నారు? అని నేను పక్క ఆయన చూసిన తర్వాతనే పవన్ కళ్యాణ్ స్టార్ కూడా నాకు ఇష్టమే, కాకపోతే నేను చూసేదే బాలయ్య సినిమా.
ఓకే, అంటే OG అంత బాగోదు అంటారా మరి?
OG ఎందుకు బాగాలేకుంటది, కిరాకు ఉంటది. ఆయన మొన్న వచ్చిన మ్యూజికే ఇట్లా షేక్ షేక్అవుట్ చేస్తున్నా, ఇట్లా కత్తి పట్టుకొని ఇట్లా నడిస్తేనంటే ఏయ్ బిడ్డ ఏయ్ కాసా అంటాడు, అట్లా ఉండడు. కానీ అయినా నేను బాలయ్యదే చూస్తా. ఆ బాలయ్య డైలాగ్స్ ఏందా, కత్తి ఏందా, కరకనేంది.
కలెక్షన్స్ పరంగా ఎవరు కొట్టొచ్చు అంటారు?
కలెక్షన్స్ పరంగా అంటే ఇది ఇండియన్ లెవెల్లో అవుతుంది కాబట్టి పవర్ స్టారే కొడతాడు. ఇక కానీ ఒక మాస్ లెవెల్ అబ్బా నాకు బాలకృష్ణది రిలీజ్ అయిన రోజు నాకు ఇష్టమైన ప్రభాస్ మూవీ కూడా చూడండి నేను. అటువంటి రేంజ్ ఆయనది బాలయ్యది.
అన్న ఏదని కాదన్న, ఏది హిట్ కొట్టినా ఇండస్ట్రీకి మంచి. ఎందుకంటే హిట్లు పడితేనే ప్రొడ్యూసర్లు ఇంకొక హీరోతో సినిమా చేస్తారు కాబట్టి మేము రెండు సినిమాలు హిట్ అవ్వాలి అనుకున్నా. బట్ ఇంకోటి ఏంటంటే ఫస్ట్ Akhanda 2 మీద ఎక్కువ హోప్స్ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే Akhanda 2 మొన్న వచ్చిన టీజర్ కానీ మొన్న వచ్చింది కదా, దాని మీద చాలా హోప్స్ పెరిగాయి. ఇంకా ఇది OGది ఏం రాలే కాబట్టి కొంచెం దాని ఏదైనా మళ్ళీ ఒక టీజర్ ఏదైనా వస్తే దాని మీద కూడా కొంచెం చెప్పడానికి ఉంటుంది. బట్ రెండు హిట్ అవ్వాలని అనుకుంటున్నాను.
అంటే ఇద్దరు కూడా బిగ్ హీరోస్, మరి అందరికి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి కదా, మీకు ఏ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి?
అఖండ.
Akhanda 2. OG ఎందుకు కాదు?
అంటే OG అనేది ఆయనది ఎలాగైనా మంచిగానే ఉంటుంది. ఆయన జస్ట్ ఆయన వాక్ చేస్తే కూడా చాలా. అది పవన్ కళ్యాణ్ గారు వాక్ చేస్తూ స్మైల్ ఇస్తేనే ఆటోమేటిక్గా అది, ఎందుకంటే ఆయన స్టెప్స్ కూడా వేయరు, జస్ట్ వాక్ చేస్తేనే అది ఒక రేంజ్లో వెళ్ళిపోతుంది. బట్ అఖండలో ఏంటంటే ఫైట్స్, ఆయన మాస్ ఫైట్స్ కానీ ఆయన అంటే జనాల్ని సీట్లో అసలు కూర్చోబెట్టేస్తాడు అనమాట. అది మెయిన్. దానికోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికోసం వెయిట్ చేస్తున్నాను.
మీరే సినిమా కోసం వెయిట్ చేస్తారు?
ఫస్ట్ Akhanda 2 రెండు రిలీజ్ అయితే ఫస్ట్ మార్నింగ్ షో Akhanda 2 చూసి వెంటనే మళ్ళీ OG చూస్తా.
Akhanda 2. OG.